రైట్, మొత్తానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యాలయాల కూల్చివేతకు సంబంధించినటువంటి అంశం పట్ల ప్రస్తుతానికి హైకోర్టులో కేసు నడుస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు 8 జిల్లాలకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు హైకోర్టులో వ్యాజ్యం దాఖలు చేశారు. అత్యవసర వ్యాజ్యాన్ని దాఖలు చేసినటువంటి పరిస్థితి. అయితే నిన్న కూడా దీని మీద విచారణ జరిగింది. విచారణ జరిగినటువంటి నేపథ్యంలో స్టేటస్ కోని కంటిన్యూ చేయాలని చెప్పేసి హైకోర్టు ఆదేశాలు జారీ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే వాస్తవంగా అయితే దీనికి సంబంధించి 8 జిల్లాలకు సంబంధించినటువంటి అధ్యక్షులు వేసినటువంటి పిటిషన్లు ఏవైతున్నాయో ఈ పిటిషన్లకు సంబంధించి మొత్తం కొన్ని వివరాలు కూడా అందించినటువంటి సిచ్యువేషన్ ఉంది. 2019 సందర్భంలో అధికారంలోకి వచ్చిన తర్వాత శాసనసభలో 50% మించి ఏదైతే అసెంబ్లీలో సభ్యుల సంఖ్య కానీ ఉన్నట్లయితే వాళ్ళకి జిల్లాలో పార్టీ కార్యాలయ నిర్మాణానికి 2 ఎకరాల వరకు ఇవ్వవచ్చు అనేటటువంటి ఒక జీవో ఉంది. సో ఆ జీవో ప్రకారమే ఈ 2 ఎకరాలు కేటాయిస్తూ నిర్ణయం తీసుకున్నామని చెప్పేసి వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే వ్యాజ్యం దాఖలు చేశారో వాళ్ళు కోర్టుకి విన్నవించినటువంటి సిచ్యువేషన్ ఉంది. దీంతోపాటు వైసీపీకి సంబంధించినటువంటి లాయర్ కూడా ఈ అంశం పట్ల చెప్పినటువంటి పరిస్థితి. సో ఇదంతా కూడా నిబంధనల ప్రకారమే భూములు కేటాయించామని చెప్పేసి చెప్పినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ప్రభుత్వం తరపు న్యాయవాదులు మాత్రం ఏదైతే ఈ అంశానికి సంబంధించి ఇక్కడ భూముల కేటాయింపు అనేటటువంటి విషయాన్ని పక్కన పెట్టి నిర్మాణాలకు సంబంధించి ఎలాంటి అనుమతులు తీసుకోకుండా నిర్మాణాలు చెల్లించారని చెప్పేసి హైకోర్టులో వాదించారు. అయితే దీని మీద హైకోర్టు మరొకసారి తీర్పుని రిజర్వ్ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇవాళ స్టేటస్ కో అంటే తదుపరి ఉత్తర్వులు వెలువడేంత వరకు కూడా చర్యలు తీసుకోవద్దు అని చెప్పేసి ఆదేశాలు జారీ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే గతంలోనే మనం చూసాం, తాడేపల్లిలో వైసీపీకి సంబంధించినటువంటి కేంద్ర కార్యాలయాన్ని అక్కడ ఉన్నటువంటి సిఆర్డీఏ అధికారులు కావచ్చు, అంతేకాకుండా మంగళగిరికి సంబంధించినటువంటి రెవెన్యూ అధికారులు కూల్చేసినటువంటి పరిస్థితి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో ఏదైతే వైసీపీకి సంబంధించినటువంటి పార్టీ కార్యాలయాల నిర్మాణం జరిగింది. ఒక్కొక్క పార్టీ కార్యాలయానికి 2 ఎకరాల స్థలాన్ని కేటాయించినటువంటి పరిస్థితి. సో వీటన్నిటి మీద కూడా 8 జిల్లాలకు సంబంధించినటువంటి వైసీపీ జిల్లా అధ్యక్షులు కోర్టులో అత్యవసర వ్యాజ్యాన్ని దాఖలు చేసినటువంటి పరిస్థితి ఉంది. సో దీని మీద విచారించినటువంటి హైకోర్టు ప్రస్తుతానికి స్టేటస్ కోను కంటిన్యూ చేస్తూ, అంటే ఇప్పటి వరకు ఏదైతే చర్యలు యథాతథంగా ఉన్నాయో సో యథాతథంగా అలాగే కంటిన్యూ చేయాలి, తదుపరి ఉత్తర్వులు ఇచ్చేంత వరకు అని చెప్పేసి ఆదేశాలు జారీ చేసినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. మరోపక్క ఇవాళ తీర్పును కూడా రిజర్వ్ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే దీని మీద వైసీపీ కూడా ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం చేస్తున్నటువంటి తమ పట్ల అరాచకంగా ప్రవర్తిస్తోంది, దీనికి కోర్టుల ద్వారా ఆ బ్రేక్ పడుతోంది అని చెప్పేసి ప్రచారం చేసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. మరోపక్క ఖచ్చితంగా వైసీపీకి సంబంధించినటువంటి కార్యాలయాలు అనుమతులు లేకుండా ఎక్కడైతే కట్టారో వాటిని ఖచ్చితంగా కూల్చివేస్తాము, నిబంధనల ప్రకారం ఉన్న వాటిని మాత్రమే పరిగణలోకి తీసుకుంటామని చెప్పేసి టీడీపీ చెబుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది.
రైట్, ఇక వైసీపీ ఆఫీసుల కూల్చివేతకు ఏపీ హైకోర్టులో విచారణ ముగిసింది. తీర్పును హైకోర్టు రిజర్వ్ చేసింది. తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు స్టేటస్ కో కొనసాగేలా ఆదేశాలిచ్చింది.